Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనకు పండగ సీజన్ వచ్చేసింది కాబట్టి నేను ఒక స్వీట్ ఐటెం మీకు షేర్ చేయబోతున్నానండి. అదేనండి గులాబీ పువ్వులు. ఇది స్వీట్ ఐటెం అన్నమాట. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది స్టెప్ బై స్టెప్ వివరంగా చెప్తానండి ఈ వీడియోలో. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తింటే కనుక మీరు వీటిని అస్సలు వదిలిపెట్టరు. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి మైదా పిండి 250 గ్రాములు, పంచదార 200 గ్రాములు అండ్ వాటరు. ఈ మైదా పిండిలో పంచదార వేసేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ దోశపిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ పలచగా కాదు, ఎక్కువ గట్టిగా కాదనమాట. సేమ్ దోశపిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కావాలంటే మీరు పంచదార తక్కువగా వేసుకోవచ్చండి. నేనైతే స్వీట్ స్వీట్గా ఉండాలని ఎక్కువగానే వేసుకున్నాను. ఒకవేళ మీరు స్వీట్ తక్కువ తింటే 150 గ్రామ్స్ వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అనమాట. చక్కగా దోశపిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. పంచదార మొత్తం కూడా కరిగే విధంగా ఈ విధంగా అనుకోవాలండి. ఎందుకంటే మనం షుగరు మామూలుగా వేసాం కాబట్టి మిక్సీ చేయకుండా ఈ విధంగా అనుకోవాలి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి నేను కట్టెల పొయ్యి మీద ఇదిగోండి ఆయిల్ పెట్టేసుకున్నాను. దాంట్లో గులాబీ గంట కూడా పెట్టేసుకున్నాను. నేను వచ్చేసి Freedom refine sunflower oil use చేశానండి. ఇది మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండి. ఈ గులాబీ గంటని నూనెలోంచి బాగా వేడైన తర్వాత పిండిలో పెట్టాలండి. హాఫ్ వరకు మునిగే విధంగా ఈ విధంగా అనమాట. హాఫ్ వరకు మునిగే విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఈ గంటని నూనెలో పెట్టుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. 2 గంటలు ఉంటే ఇంకా బాగా ఈజీగా ఉంటుంది మీకు. నా దగ్గర 1 గంటే ఉంది. ఇదిగోండి, కొంచెం అంతా వేడి వచ్చిన తర్వాత ఇలా అట్లకాడ సహాయంతో ఈ విధంగా జస్ట్ అనుకుంటే సరిపోతుందండి. తర్వాత మళ్ళీ దీన్ని గంటని నూనెలోనే పెట్టి ఉంచాలన్నమాట. వేడిగా ఉంటే కనుక ఎమ్మటనే మళ్ళీ మీరు ఇంకొకటి వేసుకోవచ్చు. ఇదిగోండి, వేడి ఉంది అందుకనే నేను మళ్ళీ పెట్టుకొని తీసుకున్నాను. వేడి లేకపోతే కనుక మనకి రావండి గులాబీలు అన్నవి. గంట ఎప్పుడు వేడిగా నూనెలోనే ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకున్నాను. అండ్ దీన్ని కూడా ఈ విధంగా అనుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో పర్ఫెక్ట్గా. ఇప్పుడు మళ్ళీ నేను పిండిలో పెట్టి తీస్తున్నాను అనమాట.
చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తినే గులాబీ పువ్వులు ఇవి. పండుగలు వచ్చినప్పుడు మీ ఇంట్లో ఇవి చేసుకొని ముందుగా ఉంచుకుంటే సరిపోతుందండి. ఎవరు వచ్చినా పెట్టిస్తే అస్సలు వద్దన్నారన్నమాట. మీకు ఇబ్బంది కూడా తగ్గుతుంది. గులాబీ పూలు పర్ఫెక్ట్గా రావాలంటే కనుక మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. పిండి అన్నది బాగా పలుచగా కలుపుకోకూడదు, దోశ పిండిలా కలుపుకోవాలి. గులాబీ పువ్వుల గంట ఎప్పుడు వేడి ఆయిల్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. వేడి ఆయిల్లో పెట్టింది మాత్రమే పిండిలో హాఫ్ వరకు మునిగేలాగా పెట్టుకోవాలి, ఫుల్గా ముంచుకోకూడదు. ఈ మూడు విషయాలు మీరు గుర్తుంచుకుంటే కనుక ఎంతో రుచికరమైన తీయటి గులాబీలు మీ ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చండి. నా అయితే రెడీ అయిపోయాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా విలేజ్లో చేసేటటువంటి ఎన్నో పిండి వంటల్ని నేను మీకు షేర్ చేస్తూ ఉంటానండి. Thanks for watching my video. Keep smiling. Bye friends, take care.